మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాలకి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి ఒక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ అనుదినం ఇట్రీతిగా ఉదయకాలాన్ని వాక్యం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులను ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానము, మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించేదను. నిర్గమకాండం 4 అధ్యాయం 15 వచనంలో ఈ మాట రాయబడింది. ప్రభు మరి మోషేని ఏర్పాటు చేసుకుని మోషే ద్వారా ఐగుప్తులో 400 సంవత్సరాలు బానిసత్వం ఉన్న బిడ్డలు విడుదల విడిపించుటకు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. అంటే మోషే అంటాడు, నేను నన్ను ఎలా నమ్ముతారు వాళ్ళు, నా మాట ఎలా నమ్ముతారు, నేను నత్తివాడిని అని అంటా ఉంటా. ప్రభు అంటాడు, నువ్వు నత్తివాడు అయితే నేను నీకు నీ నోటికి నేను తోడుకుంటా అన్నాడు. నీ నోటికి నేను తోడుకుంటా అంటున్నాడు దేవుడు. అలాగే మనం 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 మన శక్తి మీద ఆధారపడకూడదు. దేవుని శక్తి మీద ఆధారపడినప్పుడు దేవుడు మన తోడు మనలోని మాట్లాడతాడు. ఏదైనా సమస్య వచ్చినా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన నోటికి బోరగా ఉంటాడు. ఆయన మనలోని మాట్లాడతాడు. అతను అంటున్నాడు 11వ వచనం, నిర్గమకాండం 4వ అధ్యాయం 11వ వచనంలో, యెహోవా మానవునికి నోరిచ్చిన వాడు ఎవడు? మోగవానిగా, చెమిటివానిగా, దృష్టి గలవానిగా, గుడ్డివానిగా పుట్టినవాడు ఎవడు? యెహోవానే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడండి, నీవేమి పలకవలసింది నీకు బోధించేదని అతనితో చెప్పు. అందుకు అది ప్రభు, అయ్యో ప్రభువా, నువ్వు పంపదలిచిన వారిని పంపండి అంటాడు. ఇంకను అంటాడు మోషే, అయ్యా నన్ను వాడుకుంటున్నావు ప్రభు, నేను నత్తివాడిని కాదంటే, నోరిచ్చిన వాడిని నేను, గుడ్డివాడిగా, కుంటివాడిగా, చెమట పుట్టించేవాడిని నేను, నేనే కదా సమస్తం చేయవాడిని. నీ నోటికి నేను బోరగొండనా, నువ్వు వెళ్ళినప్పుడు నీకు తోడుగా ఉండనా అని ప్రభు అంటున్నాడు. కాబట్టి అలాగే మనం కూడా మన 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 శక్తి మీద, మన బలం మీద, దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు. అందుకే నువ్వు చేయవలసిందని మీకు మనం ఏం చేయాలో ప్రభు బోధిస్తాడు, ఏం మాట్లాడో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. అందుకే ప్రభు ఆయా ఆయా సమయాల్లో వాళ్ళకి ఏది అవసరమో అది మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళకి అర్థమయ్యేలాగా. కాబట్టి ఈ దినాన్ని ఈ వాగ్దానం నీతో ఏం మాట్లాడో ప్రభు నీ కోసం మాట్లాడుతాను, నీకు చేయవలసింది నీకు బోధిస్తాను. ఎవరికో ఈ వాగ్దానం వస్తుంది కాబట్టి వాళ్ళు ఈ వాగ్దానం ప్రార్థన చేసినప్పుడు ప్రభు నిశ్చయంగా కార్యం చేసి మోషేకు తోడున్నట్టు దేవుడు మీకు తోడండి, దేవుడు నడిపించను గాక. కాబట్టి మీరు అందరూ కూడా ఆయన నడిచినప్పుడు మోషే ఎట్టి ఆశ్రయించాడో, మోషే ఎట్టిగా నత్తివాడిని వాడుకున్నాడో, పనికిరాని వాడుకున్నాడో, పనికొచ్చేవాడికి చేశాడో, అలాగే మన అందరినీ దేవదేవుడు చేసిన గాక. అటువంటి కృపాధన్యత మీ అందరికి దయచేయను గాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. మరి ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి, తలలు వంచండి. జీవాధిపతి అయిన యేసు ప్రభా, పరిశుద్ధ కృపగలవాడ, కనికరము గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
మరి యొక్క నూతన దినం దయచేసినందుకు వందనాలు నవ్వా. మరి ఈ దినమంతా మేము మీరు ఎక్కల్సిన భద్రపరచండి, కాచి కాపాడు, మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగకుండా అవి సహాయం చేయండి. మా పని బాటలో తోడుగుండి మీ ఇళ్ళ ప్రతిఫలం జయాన్ని విజయాన్ని దయచండి. దుష్టుడు సాతాను గలిబిలి చేయకుండా సహాయం. మీరు మా నోటికి బోరాని ప్రభా, ఎక్కడ ఏం మాట్లాడాలో మేము చేయవలసిన జ్ఞానం కలిగి ఉండే కృప మాకు దాయిచే ప్రభా. యజమానులు నెలలా జీతం ఇచ్చే కృప దాచే, ఇచ్చిన జీతం వ్యర్థం కాక కష్టార్జితం తినే కృప దాచే. అయ్యా తాగుడు ప్యాకెట్ను వ్యసనాలు ఈ కుటుంబంలో విడుదల తెచ్చండి. అప్పులు బంధకాల నుంచి ప్రతి బిడ్డకు విడిపించి శాంతి సమాధానం నింపండి. సొంత గృహాలను సొంత గృహాలు కట్టుకునే కృప దయచండి ప్రభా. గర్భాలు ఇచ్చిన నార్మల్ వచ్చిన గర్భాలు తెరబట్టుకు సహాయం చేసి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. ఈ దినమంతా మీ కృప మమ్మల్ని అందరినీ కాచి దాచి కాబట్టి ఎవరైనా బలహీనంగా ఉన్న బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. బలహీనంగా ఉన్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచు ప్రభు, స్వస్థపరచువాడ. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డ ముట్టండి, స్వస్థపరచ. ఆశ్చర్యకాలు అద్భుతకారాలు జరిగించుటకు సహాయం చేసి మీ కృపలో భద్రపరిచి మిమ్మల్ని మీరు మహింపరచుకోమని, మీకే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.